ఈ భూమండలముపై దేవీ దేవతలు, సిద్ధపురుషులు, యోగులు వీళ్ళందరికీ ముందుగా పాదాభివందనాలు. నేడు యుద్ధ వాతావరణం మొత్తం కూడా సమసిపోయింది. అయినా కూడా వాటి యొక్క పొగలు, తరంగాలు భారతదేశం మీద మనకు కనపడుతూనే ఉన్నాయి. కానీ మనల్ని సృష్టించినటువంటి పంచభూతములు, దేవీ దేవతలు ఎప్పటికీ కూడా మనల్ని వదిలి వెళ్ళరు నాన్న. అంధకారం అలుముకున్నా కూడా మన భారతదేశంలో ప్రజలను కరుణతో మనందరినీ కూడా ప్రేమిస్తూ ఉంటారు దేవీ దేవతలు. యుగ యుగాలుగా అనేకమైనటువంటి అవతారాలు దాల్చినటువంటి మన భగవంతుడు ఎన్నో సహాయ సహకారాలు మనం అందరికీ కూడా ఇస్తూ ఉన్నాడన్న విషయాన్ని మర్చిపోవద్దు. నేడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని కలియుగ దైవంగా మనం కొలుస్తున్నాం. వారి యొక్క ఆశీస్సులు కూడా మనకు నిండుగా ఉంటుంది అని కూడా మర్చిపోవద్దు. ఈ లోకంలో లోకా సమస్త సుఖినో భవంతు అని సిద్ధపురుషులు, యోగులందరూ కూడా సమాధిలో, భూమి లోపల సమాధిలో ఉండి కూడా మన గురించి తపమాచరిస్తున్నారు మిత్రమా, ఎప్పుడు కూడా మరచిపోవద్దు. మరి కిం కర్తవ్యం, మరి ఏం చేయాలి మనం? ఏమీ లేదు. మనం నిత్యం కూడా దైవారాధనతోటి మంచి మాటలు, మంచి విషయాలను వినడం, భగవంతుని నోరార ఆరాధించడం, ఆయన దయా కరుణ మనకు కావాలని ప్రార్థన చేస్తూ ఉండాలి, ధ్యానిస్తూ ఉండాలి. భయపడకూడదు సుమా. అందువలన ధర్మం నశించినప్పుడు ఎప్పుడు కూడా భగవంతుడు మనకు బయటికి వస్తాడు అన్న విషయం గీతలో చెప్పారు కదా. మనం తప్పకుండా ఆయన యొక్క ఆశీర్వచనం కావాలని అతని ఎప్పుడు కూడా మనం నోటి నుండి 24 గంటలు ఆయన్ని స్మరిస్తూ, ధ్యానిస్తూ, మనం పనిని చేస్తూ ముందుకు వెళ్ళాలి తప్ప మన కర్మలను ఎట్టి పరిస్థితుల్లో ఆపడానికి వీలు పడదు. నిరంతరం కూడా మనల్ని ఆయన పైనుండి మనల్ని గమనిస్తూనే ఉన్నాడు అన్న విషయాన్ని మరచిపోవద్దు.